Hello friends, welcome to Elip Property. Friends, మన మియాపూర్ లొకేషన్లో ఉన్న చందానగర్ దగ్గర మనకు మెయిన్ రోడ్ నుంచి హండ్రెడ్ మీటర్స్ వాకబుల్ డిస్టెన్స్లో మనకు బ్రాండ్ న్యూగా కన్స్ట్రక్షన్ చేసిన జీ ప్లస్ ఫోర్ బిల్డింగ్ అనేది సెమీ కమర్షియల్ జోన్లో ఉన్న ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. అండ్ దానికి సంబంధించిన ఫ్రంట్ ఎలివేషన్, కనెక్టివిటీ రోడ్ వచ్చేసి మనకు thirty feet C C road connectivity అండి. గ్రౌండ్ లెవెల్లో కార్ పార్కింగ్ స్పేస్ మీకు వీడియోలో కవర్ చేస్తుంది. And G plus four floors తోటి మనకి ఈ ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేశారు. జిహెచ్ఎంసీ అప్రూవల్ అండి. గ్రౌండ్ లెవెల్లో మనకు servant room, elevator facility and మనకు స్టేర్స్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ ఇది three B H K flat complete interior wood work తోటి ఫ్లోర్కి ఒక ఫ్లాట్ చొప్పున కన్స్ట్రక్షన్ చేశారండి జీ ప్లస్ ఫోర్. అండ్ మనకి టెర్రస్ ఏరియాలో ఒక పెంట్ హౌస్ కూడా కంప్లీట్ ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి మనకు కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మన టోటల్ బిల్డింగ్ మొత్తం ఒకే ఫ్లోర్ ప్లాన్ ఉంది కాబట్టి మీకు ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనేది మీకు ఈ వీడియోలో కవర్ చేస్తాను. అండ్ సేమ్ ఇదే ఫ్లోర్ ప్లాన్ అనేది first, second, third, fourth four ఫ్లోర్స్లో flat look అనేది సేమ్ ఈ విధంగానే ఉంటుంది. ప్రతి ఫ్లోర్లో మనకు బిల్ట్ ఏరియా వచ్చేసి three B H K flat two thousand one fifty square feet అండి. టోటల్ బిల్డింగ్ యొక్క టోటల్ బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు almost ten thousand square feet built area ఉంది. ఆ బిల్డింగ్ ఫేసింగ్ వచ్చేసి సౌత్ అండి. ఇందుట్లో మనకు ఫ్లాట్స్ త్రీ బిహెచ్కే ఎంట్రన్స్లు వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ మనకు రీసెంట్గానే ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారు అండ్ కన్స్ట్రక్షన్ కూడా కంప్లీట్ అయిందండి. బ్రాండ్ న్యూ కండిషన్లోనే మనకి ప్రాపర్టీ అనేది సేల్కి పెట్టారు. అయితే మనకు ఫ్లోర్ వైజ్గా త్రీ బిహెచ్కే ఫ్లాట్ కన్స్ట్రక్షన్ చేసిన టోటల్ మనకు జీ ప్లస్ ఫోర్ బిల్డింగ్ కంప్లీట్గా ఒకరికే సేల్ చేసే విధంగా ఈ ప్రాపర్టీ సేల్కి అనేది అవైలబుల్ ఉందండి. అండ్ కిచెన్ ఏరియాలో మనకి ఇంటీరియర్ వుడ్ వర్క్ కండిషన్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. Brand new interior wood work అండి. క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ కూడా చాలా బాగా చేయించారు. ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేసిన ప్రాపర్టీ ఓనర్స్ బిల్డర్స్ కాదండి, వీళ్ళ పర్సనల్ నీడ్ కోసం గ్రూప్ హౌసింగ్ లాగా ఈ ప్రాపర్టీని ఫస్ట్ ప్లాన్ చేశారు కన్స్ట్రక్షన్. అండ్ తర్వాత వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అనేది వేరే లొకేషన్కి షిఫ్ట్ అవ్వడం వల్ల ఈ ప్రాపర్టీని సేల్కి పెట్టారు. ఎందుకంటే మనకు పర్సనల్గా కన్స్ట్రక్షన్ చేసుకున్న బిల్డింగ్ కాబట్టి మెటీరియల్ పరంగా కానీ కన్స్ట్రక్షన్ క్వాలిటీ విషయంలో కానీ కాంప్రమైజ్ కాకుండా చాలా బాగా కన్స్ట్రక్షన్ చేశారు. అండ్ ఫ్లోర్ వైజ్గా త్రీ బిహెచ్కే ఫ్లాట్ స్పేషియస్గా కన్స్ట్రక్షన్ చేశారండి. ప్రతి ఫ్లోర్లో మనకు వెంటిలేషన్ లైట్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ ఏరియా కవర్ అవుతుంది. ఈ బిల్డింగ్ యొక్క ప్లాట్ ఏరియా వచ్చేసి మనకు టూ సిక్స్టీ ఎయిట్ స్క్వేర్ yards అండి, రెండు వందల అరవై ఎనిమిది గజాలు. అందులో మనకు G plus four building G H M C అప్రూవల్తో construction చేశారు. చూడండి, మనకి లివింగ్ ఏరియా, డైనింగ్ స్పేసు, పూజా గది, kitchen, utility space, sitout balcony మీకు ఇంతసేపు కవర్ చేశాను. అండ్ నెక్స్ట్ మీకు బెడ్రూమ్స్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వాటర్ ఫెసిలిటీ వైజ్గా చూసుకుంటే మీకు వన్ జీరో వాటర్ కనెక్షన్ ఉందండి. ప్లస్ మనకు రెండు బోర్ వాటర్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది ఈ బిల్డింగ్కి సంబంధించి. వాటర్ షార్టేజ్ లాంటిది ఏ ఇష్యూ లేదు ఈ ప్రాపర్టీలో.
ఇది ఫస్ట్ బెడ్రూమ్. అండ్ నెక్స్ట్ మీకు సెకండ్ బెడ్రూమ్ కవర్ చేస్తాను. మనకు ఫాల్ సీలింగ్ కూడా ప్రొవైడ్ చేశారు. మీరు ఏ విధంగా అయితే ఈ three B H K north facing main entrance ఉన్న ఫ్లాట్ చూసారో ఇలాగే ఇంటీరియర్ వుడ్ వర్క్ తోటి first, second, third, fourth four ఫ్లోర్స్లో మొత్తం టెన్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ కంప్లీట్గా ఇంటీరియర్ వుడ్ వర్క్ చేయించారండి. మొత్తం బిల్డింగ్ అంతా సేల్ ఉంది. ఏదైతే ముంబై హైవే ఉందో ముంబై హైవేకి సెకండ్ లైన్లోనే మనకి సెమీ కమర్షియల్ జోన్లోనే మనకి బిల్డింగ్ అనేది లొకేట్ అయ్యి ఉంది. రెంటల్ ఇన్కమ్ వైజ్గా టెనెంట్స్కి రెంటల్ ఇన్కమ్ జనరేట్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి, ప్లస్ మనకి సెమీ కమర్షియల్గా ఆఫీసెస్ ఎస్టాబ్లిష్ చేసుకోవాలనుకున్న వాళ్ళకి రెండు ఇద్దరికి ఈ బిల్డింగ్ అనేది సూటబుల్గా ఉంటుందండి. చూడండి, మనకు master bedroom two sides window placing ఉంది. బెడ్రూమ్ సైజ్ కవర్ చేస్తున్నాను. కార్నర్కి చూడండి వర్క్ స్పేస్, ఈ టీవీ యూనిట్ ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ ఇక్కడ ప్రొవైడ్ చేశారండి. వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. గీజర్ ఫెసిలిటీ అనేది అన్ని వాష్రూమ్స్లో అవైలబుల్ ఉంది. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన రిలేటెడ్ ఇన్ఫర్మేషన్ ఏదైనా వీడియో ఎక్స్ప్లెనేషన్లో మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. టోటల్ బిల్డింగ్ పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ అనేది అవైలబుల్ ఉందండి. అండ్ మనకి ప్లాట్ డీటెయిల్స్ వైజ్గా చూస్తే two sixty eight square yards, plot facing south. కాకపోతే ఇందులో ఫ్లాట్స్ ఏవైతే కన్స్ట్రక్షన్ చేశారో అవి ఎంట్రన్స్ నార్త్ అండి. ఎలివేటర్ ఫెసిలిటీ ప్రొవైడ్ చేశారు. స్టేర్స్ మీకు వీడియోలో కవర్ చేస్తాను. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.